హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఏండ్ల తరువాత అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. దాని ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన జరగబోతోంది. ఇది యాభై ఏండ్లలో అతిపెద్ద సూర్యగ్రహణం. అమెరికాలో నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వ్యవధి ఉంటుంది. ఈ సూర్యగ్రహణం గురించి భయానక వాతావరణం కనిపిస్తుంది. దీని కారణంగా భారతదేశంలోని సూర్యగ్రహణంపై ప్రజల మధ్యలో అనేక రకాల ప్రశ్నలు తలెత్తున్నాయి. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు మొదటి సూర్యగ్రహణం గురించి జ్యోతిష్యం ఏం చెబుతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్తో మేము మరిన్ని వీడియోలను మీ ముందుకు ఉంచగలము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మొదటి సూర్యగ్రహణం గురించి జ్యోతిష్యం ఏం చెబుతుంది? ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఈ సూర్యగ్రహణం కూడా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే రెండు యాభై సంవత్సరాల తరువాత ఇంత సుదీర్ఘ సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన ఈ సూర్యగ్రహణం యొక్క మొత్తం వ్యవధి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు భూమిపై ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల పాటు పూర్తిగా చీకటి ఉంటుంది. ఈ సూర్యగ్రహణం కారణంగా భయానక వాతావరణం కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం సందర్భంగా అమెరికాలో స్కూలు, కాలేజీలు మూసేస్తారు. అలాగే కొన్ని ఆఫీసులు కూడా మూసి ఉంచే అవకాశం ఉంది. అమెరికా నుంచి వస్తున్న వార్తలను మదిలో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సూర్యగ్రహణం గురించి ప్రజలు భారతదేశంలో కూడా సూర్యగ్రహణం ప్రభావం ఉంటుందో లేదో, సూతకాలంలో ఇది చెల్లుబాటు అవుతుందా? ముందుగా సూర్యగ్రహణం యొక్క ఖచ్చితమైన తేదీ మరియు సమయం ఏమిటో తెలుసుకోండి. మొదటి సూర్యగ్రహణం సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన సంభవించబోతోంది. ఈ సూర్యగ్రహణం అమెరికా, మెక్సికో, కెనడా, ఐర్లాండ్ మరియు ఇంగ్లాండ్ దేశాల్లో మధ్యాహ్నం రెండు గంటల ఒకటి నిమిషాలకు ప్రారంభం అవుతుంది. భారత కాలమానం ప్రకారం సూర్యగ్రహణం తొమ్మిది గంటలకు ప్రారంభం అవుతుంది. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటే రాత్రి కారణంగా భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు. కాగా ముగింపు సమయము తెల్లవారుజామున రెండు ఇరవై రెండు నిమిషాలకు భారతదేశంలో సూతక కాలం చెందుబాటు అవుతుందో లేదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సూర్యగ్రహణం ప్రారంభమైనప్పుడు భారతదేశంలో రాత్రి అవుతుంది. అందుకే సూర్యగ్రహణం ఇక్కడ కనిపించదు.
ఇక్కడ జ్యోతిష్యులు సూతక కాలం చెల్లదని చెబుతూ ఉన్నారు. భారతదేశంలోని ప్రజలు ఈ సూర్యగ్రహానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ గ్రహణం లేనందున సూతక కాలం కూడా చెల్లదు. అందువలన ఇక్కడి ప్రజలు పూజలు, తినడం, ప్రయాణాలు మొదలైన సాధారణ పనులు చేయవచ్చు. నిషేధం ఏమీ లేదు. సూర్యుడు భారతదేశంలో గ్రహణం కనిపించదు, కానీ దాని ప్రభావం ఉంటుంది. ప్రాపంచీకరణ మొత్తం ప్రపంచాన్ని ఒకదానికొకటి దగ్గర తీసుకువచ్చినందున రాబోయే ఆరు నెలలలో ఈ సూర్యగ్రహణం ప్రభావం భారతదేశంలో మరియు ఇతర దేశాలు కనిపిస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం నమ్ముతుంది. ఈ దేశము తనంతట తాను ఒంటరిగా ఉండదు. ప్రాపంచికరం యుగంలో ఒక దేశంలో జరిగే సంఘటనలు ఇతర దేశాలపై ఏదో ఒక విధంగా ప్రభావం చూపుతాయి. అటువంటి పరిస్థితుల్లో అమెరికాలో సూర్యగ్రహణం కారణంగా విభజెన్సీ లాంటి పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితి భారతదేశంతో సహా అనేక దేశాలను ప్రభావితం చేస్తుంది. మీకు మా వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.